గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ భవ్య ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ఆయుర్వేదిక్ డాక్టర్ బాలకిషన్ నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ ఇప్పుడు చాలా మందికి కాల్షియం విటమిన్ డి ఇవన్నీ చాలా తగ్గిపోయాయి ఒక రకంగా అంటే అసలు చిన్న ఏజ్లలోనే కొంచెం బాగా జాయింట్ పెయిన్స్ రావటము పని చేయలేకపోవటము ఇంక్లూడింగ్ మీ కొన్ని కొన్ని సార్లు నాతో సహా అసలు ఏంటి ఇంత చిన్న ఏజ్ లో అంత చకచక బాగా పరిగెత్తే వాళ్ళం ఇప్పుడు ఏంటి ఇలా అవుతుంది అసలు మరి ఏంటి సమస్య అని అనిపిస్తుంది కాస్త పని చేయగానే అలసిపోవటం నిజంగానే సో ఒళ్ళంతా నొప్పులు ఎప్పుడు అదే జాయింట్ పెయిన్స్ ఎముకల్ నొప్పులు కాళ్ళు ఎక్కువ మెట్లు ఎక్కితే ఎక్కలేకపోవటం పిల్లలతో సహా సో వీటన్నిటికీ సమస్య ఏంటంటారు సార్ ఎందుకు దానికి మరి ఏమన్నా మంచి మీరు చిట్కాలు ఏమైనా చెప్తారా జాగ్రత్తలు పాటించడానికి ఇప్పుడు ఏంటంటే చిన్న పిల్లల్లో ఎదిగే పిల్లల్లో కాల్షియం విత్ విటామిన్ డి అవసరం అన్నమాట రిక్వైర్మెంట్ ఉంటుంది అలాగే ఓల్డ్ ఏజెస్ వాళ్ళు వాళ్ళకి కాల్షియం విత్ విటామిన్ డి ఖర్చు అవుతుంది అయిపోతుంది సో వాళ్లకు రిక్వైర్మెంట్ ఉంది సో మరి ఎందుకు అయిపోతుంది అంటే వాళ్ళు పని చేసి చేసి అయిపోయింది ఖర్చు అయిపోయింది ఇక్కడ పిల్లలకి ఇప్పుడే కావాలి కనుక అత్యధికంగా రిక్వైర్మెంట్ ఉంది వీళ్ళకి రిక్వైర్ కావాలి సో మరి ఏం చేస్తున్నారు ఎందుకు అవ్వట్లేదు మన రిక్వైర్మెంట్ ఎందుకు ఉంది ఇంత పూర్వకాలంలో మన రిక్వైర్మెంట్ ఏం అవసరం రాలేదు ఇప్పుడు రిక్వైర్మెంట్ ఏంటి అని అనవచ్చు సో ఏంటి అంటే మనం తీసుకునేటటువంటి ఆహారంలో చాలా రకాల మార్పులు జరిగిపోయాయి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వారికి ఎవరు కూడా పాలు తాగడం లేదు అని చెప్పాలి ఎస్ ఏంటంటే ఈ మధ్య కాలంలో కొత్తగా నేను వింటున్నా చిన్నప్పుడు పాలు లేని ఒక పూట ఖచ్చితంగా రెండు పూటలు ఇంత పెద్ద గ్లాస్ లో పాలు తాగేవాళ్ళు పదైనా పాలే పడట్లేదు ఆ స్మెల్ పడట్లేదు నాకు ఇష్టం ఉండదు అని చెప్పడం జరుగుతుంది ఎందుకంటారు అది ఒక రకమైన ఫోబియా అంతే హ్యాబిట్ అలవాటు అయిపోతే అలాగే అలవాటు అయిపోతుంది అంతే ఏదో సుమతి శతకం ఉంది కాదు తినగా వేము తీయ అంటే వేపాకు తీయ ఉండదు చేదు ఉంటుంది తింటూ తింటూ ఉంటే చేదు ఉంటుంది ఇంతెందుకు అది తీసుకుంటుంటే ఫస్ట్ డే కొంచెం అదో మాదిరిగా తాగలేమేమో అనేటట్టుగా ఉంది ఇప్పుడు ఫిఫ్ టెన్ డేస్ అయింది పర్లేదు టేస్ట్ వచ్చేసింది తాగలుగుతున్నాం బోర్ను ఫస్ట్ ఫ్లేవర్ బాగుండేది ఇప్పుడు బోర్ను ఫ్లేవర్ కరెక్ట్ ఉండదు తాగుతూ ఉంటే అదో రాకంగా ఉంటుంది ఆ విధంగా ఏది ఉండదు కానీ అలవాటు అయితే అలాగే మేము తయారు చేసిన ఒక మెడిసిన్ కూడా పరిస్థితి అదే అనమాట కొంత అదో మాదిరిగా అంటే చేయదు అని చెప్పడానికి లేదు మరి ఒకరా అంటే అది చెప్పడానికి లేదు మేబీ ఒక రకమైన సస్టైన్ టేస్ట్ ఉంటుంది తాగగలుగుతాము వన్ టూ డేస్ ఫైవ్ డేస్ కాగానే అలవాటు అయిపోతుంది అలాగే పాలు అనేది కూడా అంతే ఏంటంటే హ్యాబిట్ శరీరం అలా అలవాటు చేసుకున్నాం అలా అలవాటు అవడం వల్ల ఏంటి అంటే పాలు తాగలేకపోవడం చూడగానే అలర్జీ లాగా తాగలేము మేము ఇంకా అని ఒక రకమైనటువంటి ఆంగ్స్ అయితే వాళ్ళ మన మనసుని అలా ఆ విధంగా ట్యూన్ చేశారు శరీరాన్ని అందువల్ల తాగలేకపోతుంది మా చిన్నప్పుడు పుట్టగానే పిల్లలు ఏం పాలు తాగుతాన పెద్దవాళ్ళు తాగిస్తాం అలవాటు చేస్తాం అంతే ప్రతిదీ అలవాటు చేస్తాం అలా అలవాటు అయిపోయి అలా తాగేస్తారు అంతే సో ఇక్కడే మనకు కనిపిస్తుంది కాల్షియం ఇచ్చే కాల్షియం ఇచ్చేటువంటి పాలు అయితే తాగడం తగ్గిపోయింది అని సో మరి దీనికి మరి ఇప్పుడు అందరూ కూడా కాల్షియం కానీ విటమిన్ గాని కానీ న్యాచురల్గా పెరగాలంటే వాళ్ళు ఏం చేయాలి సార్ పిల్లల్లో పెరగాలంటే తల్లిదండ్రులు పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా కాల్షియం డౌ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఆహారం ఎక్కువగా తీసుకోవాలి కాల్షియం ఎక్కువగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు సో కాల్ పళ్ళు పాలు పళ్ళు ఇంకా రకాల కొన్ని రకాల ఆహార ధాన్యాలు టమాటోస్ ఉన్నాయి పాలకూర ఉంది వీటిలలో మునగాకు మునగా మునక్కాయలు వీటిలలో కూడా సఫిషియెంట్ ఆఫ్ హోలిక్ యాసిడ్ ఉంది సఫిషియెంట్ ఆఫ్ కాల్షియం ఉంది సో అవి తీసుకోవాలి ఎక్కువగా పిల్లలు కూడా ఏం చేస్తున్నారు ఈ మధ్యకాలంలో ఆకుకూరలు తినట్లేదు అదొక ఫోగి అనమాట ఈ విధంగా రకరకాల ఆహారం మానేస్తున్నారు మానేసి ఏం చేస్తున్నారు అంత ఫైబర్ పనికిరాని తినే తిన్నంత తినేస్తున్నారు నూడుల్స్ తినడం మ్యాగీ తినడం ఇవన్నీ వాటి వల్ల ఏంటి జరగకుండా అంతా జరిగిపోతుంది ఆర్టిఫిషియల్ సాస్ ఆర్టిఫిషియల్స్ జెల్స్ అవి ఉంటాయి అవన్నీ వేయడం వల్ల అవన్నీ ప్రిజర్వేటివ్స్ ఉంటాయి వాటి వల్ల శరీరంలో ఉన్నటువంటి మంచి రక్త కణాలు కానీ మంచి యాంటీబాడీ సెల్స్ కానీ తగ్గే వీక్ అయ్యే అవకాశం ఉంది చనిపోయే అవకాశం ఉంది సో దానివల్ల చాలా రకాల ప్రమాదాలు పొందుతున్నాయి కాబట్టి ఆర్టిఫిషియల్ ఫుడ్ ఎప్పుడు తినకూడదు బయట ప్యాకేజ్డ్ ఫుడ్ షుడ్ నాట్ ఈట్ ప్యాక్ చేయబడ్డట్టు ఇప్పుడు టిఫిన్స్ కూడా అవ్వచ్చు బయట నుంచే ప్యాక్ చేసుకొని తెచ్చుకొని తినడం ఇప్పుడు ఏం చేస్తారు చిన్నటి అతి చన్నని పల్సని ఉల్లిపర్లా ఉన్నటువంటి ప్యాథలిన్ కవర్లో ఆహారం వేసిస్తారు ఈవెన్ చల్లడిదైనప్పటికీ అందులో రకరకాల టేస్ట్లు ఉంటాయి ఉప్పు ఉంటుంది ముఖ్యంగా కారం ఉంటుంది రకరకాల మసాలాలు ఉంటాయి వాటికి రకరకాల గుణగణాలు కలిసి ఉంటాయి సో దానివల్ల ప్లాస్టిక్ కవర్తో రియాక్షన్ చెంది విషతుల్యంగా మారిపోతుంది ఆహారం విషతుల్యంగా ఉన్నటువంటి ఆహారాన్ని మనం తినేస్తున్నాం వాటి వల్ల క్యాన్సర్స్ గుండె జబ్బులు రకరకాల జబ్బులు వస్తున్నాయి తెలియకుండానే విషాన్ని తినేస్తున్నాం సో అందుకని అలా ప్యాక్ చేసినటువంటి ఆహారాన్ని తినకపోవడం మంచిది దానివల్ల చాలా రకాల జబ్బులు రాకుండా ఉంటాయి యాంటీబాడీ ప్రొటెక్షన్ పెరుగుతుంది ఇంకే అవసరము రాదు ఇక ఇందాక చెప్పినట్టు బీన్స్ బీన్స్ కావచ్చు దుడ్డు చిక్కుళ్ళు అవ్వచ్చు అలాగే అలసందలు అవ్వచ్చు ఇలాంటివి తీసుకోవడం వల్ల కూడా వాటిలో కూడా కొన్ని ప్రొటీన్స్ ఫ్యాబ్రిక్ ఇవన్నీ ఉంటాయి దానివల్ల లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి గుడ్ లెవెల్స్ మంచి కాల్షియం లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి తర్వాత విటామిన్ డి కావాలి విటామిన్ డి ఎందుకు అంటే విటామిన్ డి ఉన్నట్లయితేనే కాల్షియం అబ్జర్వ్ అవుతుంది శరీరంలోకి ప్రధానంగా కాల్షియం కావాలి కాల్షియం అబ్జార్బ్షన్ రావాలి అంటే విటామిన్ డి ఉంటే కాల్షియం అబ్జార్బ్ అవుతుంది శరీరం తీసుకుంటుంది ఇఫ్రాట్ అనమాట సో అందువల్ల విటామిన్ డి ఉండాలి కాల్షియం ఉండాలి రెండూ ఉండాలి సరే ఇక్కడ నేను విన్నాను మామూలుగా సాధారణంగా కాల్షియం విటమిన్స్ బాడీ తీసుకోవాలి ఖచ్చితంగా అంటే దానికి ఉదాహరణకి ఖచ్చితంగా రాత్రి మజ్జిగ తాగితే ఎప్పుడైనా సరే రోజులో మజ్జిగనేది తీసుకుంటే బాడీ తీసుకుంటుంది అంటారు ఎందుకంటారు సార్ దానివల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి అంటారు చాలా మంచి ప్రశ్నిస్తారు మంచి సలహా కూడా మజ్జిగ పెరుగు పాలు అందుకే చెప్ప పాలు పాల పదార్థాలు తీసుకో తీసుకోవడం వల్ల లాభం చేకూరుతుంది పాలైనా అయినా మజ్జిగైనా ఒక రకంగా దానివల్ల అందులో ఉన్నటువంటి సబ్ మినరల్స్ మినరల్స్ మన శరీరానికి అందుతాయి మన శరీరం ప్రొడ్యూస్ చేసే శక్తిని కలిగి ఉంటుంది స్వతహాగా తయారు చేసుకుంటుంది ఇది తీసుకోవడం వల్ల న్యాచురల్గా అందుకే చెప్పగా టమాటోస్ తీసుకోవడం పాలకూర తోటకూర అలాగే కొన్ని రకాల బీన్స్ ఇలాంటివి తీసుకున్నట్లయితే కూడా మనకు శరీరంలో ఇట్ సెల్ఫ్ ఇట్ కెన్ బి ప్రొడ్యూస్ ద కాల్షియం అండ్ విటామిన్ డి అలా తీసుకోవాలి తప్పకుండా సహజ సిద్ధంగా లభించేటివి అలాగే బంగాళదుంపాలని అందులో మెగ్నీషియం ఉంటుంది ఫాస్ఫరస్ ఉంటుంది అవి కూడా ఎముకలకు బలాన్ని కలిగిస్తాయి ఎప్పుడైతే పెయిన్ రాగానే బంగాళదుంపలు మానేస్తుంటాం అలా మానేయకూడదు తీసుకోవాలి అలాగే వంకాయలు మానేస్తుంటారు వంకాయలు తీసుకోవడం వల్ల కండ పుష్టి ఉంటుంది కండరాల్లో పటుత్వం పెరుగుతూ ఉంటుంది సో ఇవన్నీ కూడా మనకు అవసరం ఉన్నటువంటి ఆహార పదార్థాలు మానేసి అవసరం లేనివి శరీరానికి ప్రమాదం కలిగేజేసే వాటిని తింటున్నాం తీసుకుంటున్నాం సో అందువల్ల మంచి ఆరోగ్యంగా ఉండేటటువంటి బెనిఫిట్స్ కలిగేటటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం చాలా మంచిది సో ఏది ఏమైనా విటామిన్ డి కాల్షియం ఇవన్నీ కూడా చాలా మందికి తగ్గిపోతుంది దానివల్ల ఏంటంటే ఆహారం ఇవన్నీ ఎంత తీసుకున్నా అవి తగ్గిపోతున్నాయి సో ఎంత ఆహార చేంజెస్ తీసుకున్నా మళ్ళీ మెడిసిన్స్ ఇవి వాడటం వల్ల కొద్దిగా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అంటుంటారు కదా మరి దీనికి ఆయుర్వేదంలో ఏదైనా మంచి మెడిసిన్ ఉందా సో అక్కడే వస్తాం చాలా మంచి ప్రశ్న సార్ సో ఏంటి న్యాచురల్గా డెవలప్మెంట్స్ ఉండాలి ఎంత చెప్పినప్పటికీ చాలామంది ఫుడ్ తీసుకోవడంలో అలక్ష్యం కానీ దొరక్కపోవడం కానీ ఏదో ఒకటి జరగవచ్చు సో అలాంటి పరిస్థితుల్లో వీ కెన్ ప్లాన్డ్ అవుట్ సబ్ మెడిసిన్ వేస్తే ఆయుర్వేదిలో అద్భుతమైనటువంటి మెడిసిన్ ఉంది సో ఏంటి ఇక్కడ చూస్తున్నారు సో కాల్స్క్లామ్ అని చెప్పేసి పౌడర్ ఉంటుంది ఇది వచ్చేసి ఉదయం సాయంత్రం ఒక స్పూన్ వన్ కప్ ఆఫ్ పాలల్లో మరిగించే తాగినట్లయితే కాస్త బెల్లం వేసి తాగుతూ ఉన్నట్లయితే విటామిన్ డి క్యాల్షియం డెవలప్మెంట్స్ అలాగే ఫోల్డిక్ యాసిడ్ ఇవన్నీ కూడా ఉత్పత్తి అవుతాయి ఎందుకంటే ఫోలిక్ యాసిడ్ కెన్ బి స్ట్రెంగ్త్ ఆఫ్ బోన్స్ బోన్స్ని గట్టి గట్టితనంగా ఉండేటట్టుగా బోన్స్ గట్టిగా ఉండేటట్టుగా డెవలప్ చేస్తుంది బోన్ డెన్సిటీ పెరుగుతుంది బుక్కలు బలసపరుకోవడం క్యావిటీస్ రావడం రాకుండా ఆపుతుంది సో దీనివల్ల ఏంటంటే ఎముకలు దృఢంగా ఉంటాయి ప్లస్ విటామిన్ డి ప్లస్ కాల్షియం ఈ మూడు కూడా మంచిగా అభివృద్ధిలోకి వస్తే చాలా ఫైన్ ఆఫ్ ఫైన్ ప్రొడ్యూస్ ఉంటుంది న్యాచురల్గా ఇట్ సెల్ఫ్ శరీరం తనకు తానుగా తయారు చేసుకునేలాగా ప్రయత్నం చేస్తుంది రైట్ సో ఈ క్యాల్స్క్లామ్ పౌడర్ అనేది ఉదయం సాయంత్రం తీసుకుంటున్నట్లయితే పాలల్లో కలిపి తీసుకుంటుంటే చాలా బాగా పనిచేస్తుంది రైట్ సో చూసారు కదా క్లియర్ గా మనం చేయాల్సినవి చేయకూడనివి ఎటువంటి ఆహారాలు తీసుకోవాలి ఎటువంటి మంచి చిట్కాలు అయితే చెప్పారు సో మరిన్ని ఇన్ఫర్మేషన్స్ ఎలానే చూడాలి అనుకుంటే కీప్ వాచింగ్ ఐమ్